Welcome to NR properties. Present మనకు ఇళ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు ఒక ఓపెన్ ప్లాట్ అమ్ముతున్నారండి. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు, అలాగే ఇల్లు కూడా కట్టుకోవచ్చు అండి ఇక్కడ. సో ఈ ప్లాట్ ఎక్కడున్నది అనేది మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దయచేసి వీడియో మొత్తం చూడండి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నామండి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. టోటల్గా 133 గజాల ప్లాట్ అండి. నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు. మంచి పీస్ఫుల్ లొకేషన్ అండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, పొల్యూషన్ ఉండదు. సో మనం చూసుకోవచ్చు అండి, చాలా డీసెంట్ కాలనీలో ఉంటుంది. డైమెన్షన్ కూడా మనకు చాలా బాగుంటుంది. ఇక్కడ రెంటల్ ఇన్కమ్ కూడా చాలా బాగా వస్తుందండి. సో మనకు G+2, G+3 కట్టుకొని మనకు మంచి రెంటల్ ఇన్కమ్ కూడా తీసుకోవచ్చు దీంట్లో. టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి మనకు 133 గజాల ప్లాట్ అండి. మనకి ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. డైమెన్షన్ చూసుకున్నట్లయితే మనం చూసుకోవచ్చు అండి. మనకు రోడ్ సైడ్ వచ్చేసి మనకు 24 ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 50 ఉంటుంది. 24 బై 50 చాలా మంచి డైమెన్షన్ ఉన్న ప్లాట్ అండి ఇది. ప్రైస్ చూసుకున్నట్లయితే 50K per square yard, 50,000 గజం చెప్తున్నారండి. సో ఎవరికైనా ప్లాట్ నచ్చినట్లయితే మనకు రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఆల్రెడీ మనకి ఇక్కడ ఆల్రెడీ డ్రైనేజ్ వచ్చింది, అలాగే మనకు వాటర్ కనెక్షన్ వచ్చింది, ఎలక్ట్రిసిటీ వచ్చింది, అన్ని విధాలుగా డెవలప్ అయిన లొకేషన్లో ఉన్న ప్లాట్ అండి ఇది. హైదరాబాద్ ఉప్పల్ దగ్గరలో, సో మనకు బోడుప్పల్ దగ్గరలో ఉన్న మేడిపల్లిలో ఉన్నదండి ఈ ప్లాట్. మేడిపల్లిలో మనకు మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. నియర్ బై కూడా మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి మనము ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా సో మనకు ఒక 8 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు అండి ఈ ప్లాట్ దగ్గర నుండి. సో మనకి ఈ ప్లాట్ దగ్గరలో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. అన్ని విధాలుగా మనకు ఫెసిలిటీస్ అనేవి చాలా దగ్గరలో ఉన్నాయండి ఈ ప్లాట్కు. సో ఇదండి ఓవరాల్గా ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉన్నది. 133 గజాల ప్లాటు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నది.
50,000 గజం చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్‌లో ఇల్లులు, ప్లాట్లు, అపార్ట్మెంట్‌లో ఫ్లాట్లు అమ్మడానికి ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్‌లో ఉన్నాయి. ఎవరైనా తక్కువ బడ్జెట్‌లో ఇల్లు గాని, ప్లాట్ గాని కొనాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము ఇప్పిస్తామండి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో, మా ఛానల్‌ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్‌ని ఫాలో అవ్వండి. మీరు మా ఛానల్‌ని ఫాలో అయితే మేము తక్కువ బడ్జెట్‌లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తామండి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.